శరణ్య దర్శన్ బెడ్ కింద లెటర్ పెట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది శరణ్య లెటర్లో ఏం రాసిందో చూద్దాం పదమ్మా అని చెప్పి అనన్య కాంచన మెల్లగా దర్శన్ రూమ్లోకి వెళ్ళి లెటర్ తీసుకొని లెటర్ని చదువుతూ ఉంటారు లెటర్లో శరణ్య రాసిందంతా చదివి ఈ లెటర్ అందరూ చదివితే శరణ్యకు దర్శన్కు మధ్య గొడవ జరిగిందని అందరికీ అర్థమవుతుంది అందువల్ల ఈ లెటర్ని మార్చేయాలి అని అనన్య మనసులో అనుకుంటుంది ఏమని మార్చేస్తావమ్మి అని కాంచన అడుగుతూ ఉంటుంది గారికి మ్యాటర్ లేదని రాసేద్దాం అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది బాగుంటుందమ్మి అలా రాస్తే అని చెప్పి కాంచన చెప్తుంది ఇక అనన్య కాంచన ఇద్దరూ కలిసి దర్శన్కి మగతనం లేదని చెప్పి లెటర్ రాసి మన పని పూర్తయింది అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటారు ఇక మరోవైపు శరణ్య ఏడ్చుకుంటూ పుట్టింటికి వెళ్తుంది శరణ్యని చూసిన గీత ఏమండి శరణ్య వచ్చింది అని చెప్పి చెప్తూ ఉంటుంది అమ్మ శరణ్య ఎలా ఉన్నావు ఒక్కదానివే వచ్చావేంటి అల్లుడుగారు రాలేదా అని చెప్పి విశ్వనాథం అడుగుతూ ఉంటాడు ఇక శరణ్య ఏడుస్తూ ఉంటుంది ఏంటమ్మా శరణ్య నువ్వు సమాధానం చెప్పకుండా ఏడిస్తే ఎలా చెప్పు అని చెప్పి విశ్వనాథం అంటూ ఉంటాడు నానా నేను ఇక ఆ ఇంటికి వెళ్ళను అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది ఆ ఇంట్లో కోడలిగా అడుగు పెట్టాలంటే ఎంతో అదృష్టం ఉండాలి అలాంటిది ఆ ఇంటికి వెళ్ళను అంటావేంటమ్మా అని అని చెప్పి విశ్వనాథం అంటూ ఉంటాడు నానా మీరు నన్ను చూసి జాలి పడతారో పాపం అనుకుంటారో నాకైతే తెలీదు నేను మాత్రం ఆ ఇంటికి వెళ్ళను అని చెప్పి శరణ్య ఏడుస్తూ ఉంటుంది ఏం జరిగిందో చెప్పమ్మా ఆ ఇంటికి వెళ్ళనంటే ఎలా కుదురుతుంది పెళ్ళైన ఆడపిల్ల అత్తింట్లోనే ఉండాలి మొగుడు తిట్టినా కొట్టినా అత్తింట్లో ఉండే ఆడపిల్లలు ఎంతో మంది ఉన్నారు కానీ నీకు అత్తింట్లో ఎలాంటి సమస్య లేకపోయినా నువ్వు పుట్టింటికి వచ్చి ఇక్కడే ఉంటా అంటే ఊరుకునే తల్లిదండ్రులు మేం కాదమ్మా అని చెప్పి గీత విశ్వనాథం శరణ్యకు చెప్తూ ఉంటారు ఇంకా శరణ్య ఏడుస్తూ ఉంటుంది అమ్మ శరణ్య ఏం చెప్పకుండా ఏడిస్తే ఎలమ్మా ఆనంద గారు నిన్ను ఏరు కోరి తన ఇంటికి కోడలుగా తీసుకెళ్లారు అలాంటి నువ్వు ఈ ఇంటికి వస్తున్నట్టు చెప్పొచ్చావా అని చెప్పి గీత అడుగుతూ ఉంటుంది శరణ్య ఏడుస్తూ ఏం మాట్లాడకపోవడంతో ఏయ్ శరణ్య ఇన్ని మాటలు మాట్లాడుతున్నా ఒక్కదానికైనా సమాధానం చెప్పవింటే అని చెప్పి గీత శరణ్యపై ఎత్తుతుంది గీత నువ్వు వాగు అనన్యకు ఫోన్ చేసి అసలు ఏం జరిగిందో కనుక్కుంటాను అని చెప్పి విశ్వనాథం చెప్తూ ఉంటాడు ఇక విశ్వనాథం అనన్యకు ఫోన్ చేస్తాడు అదేంటి అనన్య ఫోన్ నాట్ రీచబుల్ అని వస్తుంది సరే అల్లుడి గారికి ఫోన్ చేస్తాను అని చెప్పి విశ్వనాథం దర్శన్కి ఫోన్ చేస్తూ ఉంటాడు దర్శన్ విశ్వనాథం ఫోన్ చూసి ఫోన్ని కట్ చేస్తాడు అల్లుడు గారు కూడా కట్ చేస్తున్నారు గీత నువ్వు వెళ్ళి రెడీ అవవు మనం ఆ ఇంటికి వెళ్ళి అసలు ఏం జరిగిందో తెలుసుకుందాం శరణ్య ఏం చెప్పేలా లేదు అని చెప్పి విశ్వనాథం చెప్తూ ఉంటాడు ఇక మరోవైపు ఆనంద భైరవి ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది శరణ్య రాసిన లెటర్ గురించి అనన్య చదివిన విధానాన్ని గుర్తు చేసుకుంటూ ఉంటుంది ఇక అప్పుడే రాజేశ్వరరావు ఆనంద భైరవి రూమ్కి వస్తుంది ఆనంద శరే నేను నువ్వు గొప్పదానిగా భావించి ఈ ఇంటికి కోడల్ని చేశావు నీ అంతటిది అనుకున్నావు అలాంటి సరేణ్య ఇలాంటి పని చేసినందుకు నాకు చాలా సిగ్గుగా ఉంది నువ్వు అంతలా నమ్మిన శరేణ్యను ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదు ఈ ఇంటి పరువును మంట గలిపింది ఇప్పుడు దర్శన్ పాపం తన ముందు మన ముందు తల దించుకునేలా చేసింది వ్యక్తిత్వానికి కాకుండా సంసారానికి మాత్రమే విలువిచ్చే అమ్మాయి అని నాకు ఇప్పుడే బాగా అర్థమైంది అని చెప్పి రాజేశ్వరరావు ఆనందభైరవికి చెప్తూ ఉంటాడు మరోవైపు లీలావతి కోటేశ్వరరావుతో శరేణ్య ఇలాంటి పని చేస్తుందని అనుకోలేదు కదండి మొన్న మనం అనుమానించింది నిజమే అయ్యిందండి అని చెప్పి లీలావతి అంటూ ఉంటుంది పాపం ఆనంద ఎన్ని ఆశలు పెట్టుకుందో పాపం ఇప్పుడు ఎంత బాధపడుతుందో అని చెప్పి కోటేశ్వరరావు అంటూ ఉంటాడు ఇక మరోవైపు దర్శన్ ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ ఉంటాడు సరేనే రాసిన లెటర్ గురించి గుర్తు చేసుకుంటూ ఉంటాడు అప్పుడు లహరి దర్శన్ దగ్గరకు వెళ్ళి సరేని ఏంటనేయా ఇలాంటి చేసింది తను ఏంటి ఇంత స్టూపిడ్గా ఆలోచిస్తుంది సరే నేను వదినా అనాలంటేనే సిగ్గుగా అనిపిస్తుంది ఇది అంతా కూడా అమ్మ వల్లే జరిగింది అమ్మ అని నాకే తెలుసు అనుకుంటుంది అమ్మ సరే నేను ఈ ఇంటికి కోడలుగా తీసుకురావడం వల్లే ఇదంతా జరిగింది అని లహరి చెప్తూ ఉంటుంది ఇక మరోవైపు రోహిత్ లీలావతి దగ్గరకు వెళ్తాడు నానా రోహిత్ అనన్ను ఏం చేస్తుంది అని చెప్పి లీలావతి అడుగుతూ ఉంటుంది వాళ్ళ అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళొస్తానని చెప్పిందమ్మా అని చెప్పి రోహిత్ చెప్తూ ఉంటాడు పాపం అనన్య తన చెల్లెలు చేసిన పనికి ఎంత బాధపడుతుందో ఏంటో అని చెప్పి లీలావతి మనసులో అనుకుంటూ ఉంటుంది అందరూ కూడా సరే నేను తప్పు పడుతున్నారేంటి అసలు ఎలాంటి ఆధారం లేకుండా సరేనే తప్పు చేసిందని ఎలా అనుకుంటారు గుడ్డిగా ఎందుకు నమ్ముతున్నారు సరేనే గురించి అందరికీ తెలుసు కూడా సరే నేను అలా ఎలా అపార్థం చేసుకుంటున్నారు అని రోహిత్ మనసులో అనుకుంటూ ఉంటాడు ఇక మరోవైపు గీత విశ్వనాథం దగ్గరకు వెళ్ళి త్వరగా వెళ్దాం పదండి అసలు అక్కడ అంతా ఈ సరైన గురించి ఎంత టెన్షన్ పడుతున్నారో ఏంటో పదండి తొందరగా బయలుదేద్దాం అని చెప్పి చెప్తూ ఉంటే గీత వెళ్దాం అని విశ్వనాథం అంటాడు అప్పుడే అనన్య విశ్వనాథం ఇంటికి వస్తుంది అమ్మ అనన్య ఏంటమ్మా ఇలా వచ్చావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది సరేనే వచ్చిందా అని చెప్పి అనన్య అడుగుతూ ఉంటుంది ఉదయమే వచ్చిందమ్మా ఎంత అడుగుతున్నా కూడా ఎలాంటి సమాధానం చెప్పట్లేదు అసలు ఏం జరిగింది అని చెప్పి విశ్వనాథం అడుగుతూ ఉంటాడు ఏం జరిగిందేంటి దర్శన్ జీవిత చరిత్ర పెద్ద పేపర్ మీదే రాసి అందరికీ తెలిసేలా చేసింది ఏదైనా ఉంటే అత్తగారితో కలిసి కూర్చొని మాట్లాడుకోవాలి అది సరైనకు ఒక్కటే అత్తరిల్లు అనుకుంటుందా ఏంటి నాకు కూడా అది అత్తారిల్లే దర్శన్ పరువుని కుటుంబం మధ్యలో పెట్టేసింది అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది ఇక గీత విశ్వనాథం షాకింగ్గా అనన్య వైపు చూస్తూ ఉంటారు అమ్మ అనన్య నువ్వు అలా చెప్తుంటే మాకు భయమేస్తుంది అసలు అక్కడ ఏం జరిగిందో చెప్పవే అని చెప్పి గీత అడుగుతూ ఉంటుంది నా నోటితో నేను చెప్పలేకపోతున్నాను పెద్దమ్మ నువ్వే చెప్పు అని చెప్పి అనన్య కాంచనకు చెప్తూ ఉంటుంది భర్త సంసారానికి పనికిరాడని అసలు మగాడే కాదని చెప్పి లెటర్ రాసి పెట్టొచ్చింది మీ కూతురు ఆ ఇంట్లో వాళ్ళు నచ్చకపోయినా భర్త నచ్చకపోయినా ఎలాగో ఒకలా ఆ ఇంట్లోనే ఉండి సంసారం చేసుకోవాలి కానీ ఇలా పుట్టింటికి రావటం ఏంటి మొగుడు మగడే కాదని లెటర్ రాసి రావటం ఎంతవరకు సబబు అని చెప్పి కాంచన అంటూ ఉంటుంది కాంచన ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని విశ్వనాథం అంటూ ఉంటాడు ఇది నేను మాట్లాడుతున్న మాటలు కాదు ఆ ఇంట్లో వాళ్ళు మాట్లాడుకుంటున్న మాటలు సరేన్యా అలా ఉత్తరం రాసి రావటం కన్నా కూడా ఒక కత్తి తీసుకొచ్చి మగుడు గొంతుకొస్తే సరిపోయేది కదా అని చెప్పి కాంచన అంటూ ఉంటుంది ఏం ఏంటి ఏంటా మాటలు అని విశ్వనాథం అంటూ ఉంటే నేను అంటున్న మాటలు కాదని చెప్తున్నాను కదా ఇవన్నీ ఆ ఇంట్లో వాళ్ళు అంటున్న మాటలు అని కాంచన అంటుంది ఇప్పుడు ఎలా అండి దాని సంసారాన్ని అదే చేతులారా నాశనం చేసుకుంది అని చెప్పి గీత అంటూ ఉంటుంది ఇంకా సంసారం ఎక్కడ సంసారం ఆల్రెడీ నాశనం అయిపోయింది ఇక ఆ ఇంట్లో వాళ్ళు సరే నేను ఇంట్లో కూడా అడుగు పెట్టనివ్వరు అని చెప్పి కాంచన చెప్తూ ఉంటుంది ఇప్పుడు ఎలా అండి సంసారం అంటే దానికి ఆటపాటల్లా ఉందా ఏంటి సంసారాన్ని నాశనం చేసుకొని పుట్టింటికి వస్తే చూస్తూ ఊరుకుంటామా ఏంటి ఇప్పుడే దాని చెంపలు పగల కొట్టి అసలు అలా ఎందుకు లెటర్ రాసిందో కనుక్కుంటాను అని చెప్పి గీత చెప్తూ ఉంటుంది అమ్మా ఆగు నువ్వు వెళ్ళి ఇప్పుడు కొడితే శరణ్య ఇంకా సైకోలా తయారయ్యి తన జీవితాన్ని పూర్తిగా పాడు చేసుకుంటుంది నేను మాట్లాడతాను అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది ఇక శరణ్య ఏడుస్తూ ఉంటుంది అనన్య మెల్లగా శరణ్య రూమ్లోకి వెళ్తుంది ఏంటే నువ్వు చేసిన పని అని చెప్పి అనన్య అడుగుతూ ఉంటుంది నేనేం చేశానక్క ఆయనకు నాతో కలిసి ఉండటం ఇష్టం లేదన్నారు అందుకే లెటర్ రాసి పెట్టి ఇంట్లో నుంచి బయటకు వచ్చాను అని చెప్పి సరైన చెప్తూ ఉంటుంది లెటర్లో ఏమని రాసావే నీ భర్త సంసారానికి పనికిరాడని రాశావు మగాడు కాదని రాశావు అలాంటి విషయాలు ఎవరైనా లెటర్లో రాస్తారా అని అనన్య అడుగుతూ ఉంటుంది ఏంటక్క నువ్వు మాట్లాడేది నేను అలాంటి మాటలు దర్శన్ గారి గురించి ఎందుకు రాశాను అని చెప్పి సరైన అంటూ ఉంటుంది అదేంటే లెటర్లో అవే ఉన్నాయి కదా నువ్వు అవునన్నా కాదన్నా లెటర్లో ఉందే కదా అందరికీ తెలిసింది అని చెప్పి అనన్య అంటూ ఉంటుంది దేవుడి మీద ప్రమాణం చేసి చెప్తున్నాను నేను అలాంటి మాటలు రాయలేదక్కా అని చెప్పి సరైన చెప్తూ ఉంటుంది అయితే ఇప్పుడు అర్థమైంది నీ నుంచి ప్రేమ పెళ్లి భర్త అనే బంధాన్ని పూర్తిగా తెగదింపులు చేసుకోవడం కోసం గారే తన గురించి తను అలా లెటర్ రాసుకొని ఉంటారు అని అనన్య శరణ్యకు చెప్తూ ఉంటుంది ఇక శరణ్య ఒక్కసారి షాకింగ్గా చూస్తూ ఉంటుంది మరి అప్కమింగ్ ఎపిసోడ్లో అనన్య కుట్రంతా బయటపడనుందా ఆనంద భైరవి శరణ్య విషయంలో ఎలాంటి నిర్ణయం తీసుకోనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్